చిన్నప్పుడు మన పెద్దోళ్ళు అనేవాళ్ళు చదువుకుంటే సంస్కారం వస్తుంది, చదువుకుంటే చైతన్యం వస్తుంది అని. అది చాలా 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 తక్కువ పర్సంటేజ్. చదువుకుంటే ఉన్మాదం వస్తుంది, చదువుకుంటే పిచ్చితనం పెరుగుతుంది, చదువుకుంటే మూర్ఖత్వం పరాకాష్ఠకు చేరుకుంటుంది అని కొందరిని సోషల్ మీడియాలో ఈ ఉన్మాదపు ఫ్యాన్స్ రూపంలో ఉన్నోళ్ళు, ఏ రాజకీయ పార్టీ కావచ్చు, ఏ సినిమా హీరో కావచ్చు, స్పెసిఫిక్గా వీళ్ళు అని చెప్పడం లేదు. వాళ్ళు ఏ రాజకీయ పార్టీ కావచ్చు, ఏ సినిమా హీరో అయినా కావచ్చు, అభిమానుల రూపంలో వాళ్ళ ఉన్మాదం చూస్తే తెలుస్తుంది. ప్రపంచంలో ఎక్కడైనా చదువుకుంటే సంస్కారం వస్తుందేమో, చదువుకుంటే చైతన్యం వస్తుందేమో, ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రం చదువుకుంటే ఉన్మాదం పెరిగిపోతుంది అని. బట్ ఓ మైనర్ పర్సంటేజ్ అన్నది దీని నుంచి పక్కన పెట్టాలి అనుకోండి. ఎవ్వరు ఏం పాయింట్ మాట్లాడినా, ఏ విషయం మాట్లాడినా వాళ్ళ మీద పచ్చి బూతులతోటి విరుచుకుపడమే, పచ్చి బూతులతోటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు క్రైసిస్ ఉంది, విజయవాడ వరదలు, ఫ్లడ్స్, దీని అన్నిటి మీద చాలామంది అడుగుతూ ఉన్నారు, అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారు, ఒక ట్వీట్ లేదు, ఆయన ఒక ప్రకటన లేదు, ఒక మాట లేదు, మనిషే కనిపించట్లేదు. నిజమేగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతకుముందేమో అన్ని ఏదో అందరినీ కూర్చోబెట్టి సమీక్షలో ఏదేదో చేశారు. మరి ఇంత కీలకమైన సమయంలో ఎక్కడా కనిపిస్తలేరు ఆయన. అందరూ అడుగుతున్నారు. బహుశా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పూనం కౌర్ ఒక ట్వీట్ చేశారు. Silence and absence of politicians during time of crisis is an indicator that they don't walk the talk but are just extremely self centered and opportunistic అని. అండ్ ఇమ్మీడియట్గా ఇంకో ట్వీట్లో ఏం చేశారు, leaders don't deal, dealers cannot lead అని పెట్టారు. Leaders don't deal, dealers cannot lead అని. సో ఎవరిని ఉద్దేశించి పెట్టారు అని అంటే అందరికీ తెలుసు, పోనీ అంటే ఏదైనా ఉంటే దీని మీద చర్చ చేయాలి. ఇమ్మీడియట్గా ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటుకున్నారు, అది అసలు అది పరాకాష్ట బాబోయ్, ఆ పిచ్చి మాత్రం నిజంగా. దానికి ఒక అతను పెట్టాడు, you are a fade out heroine and you just use X అంటే Twitter, and you just use X to gain popularity అని. నువ్వు ఒక ఫేడ్ అవుట్ హీరోయిన్ అని, పాపులారిటీ కోసం ట్విట్టర్ వాడుతున్నావు అని. దానికి ఆమె రిప్లై ఇచ్చింది, I don't even consider myself as a heroine, I consider myself as a victim of systemic abuse which destroyed everything. If you open your mouth a little more, you may embarrass who you are trying to save. Be careful, I'm not UK అని.
అండ్ ఇక్కడ దాగిందా వీళ్ళు ఆమెను దారుణంగా ట్రోల్ చేయడం. ఇంకెంత దారుణంగా పెట్టారు తెలుసా? ఇంకొకడు వచ్చాడు, వచ్చి ఆమె దానికి leaders don't deal, dealers cannot lead అనే దాని కింద ఇంకోటి వచ్చి ఏం పెట్టాడు? స్లేవరీ స్టిల్ ఎగ్జిస్ట్, స్లేవరీ అట still exist, but now it applies only to a women like you and its name is prostitution అని. ఎంత దారుణమైన మాటలు మాట్లాడతారో చూడండి, ఎంత దారుణమైన మాటలు మాట్లాడతారు. ఆమె ఏమన్నా మాట్లాడితే ప్రాస్టిట్యూట్ అయిపోతుందా? ఎంత దారుణం అండి. దానికి ఆమె రిప్లై ఇచ్చింది, ఎక్కడ ఆమె కూడా తగ్గట్లే. దానికి కూడా ఆమె రిప్లై ఇచ్చింది. ఏమని? ఆయన అన్నారు కదా ఏమైనా ప్రాస్టిట్యూట్ అని, దానికి రిప్లై ఏమి ఇచ్చింది తెలుసా? Not from Russia or Guruji's muse. Guruji అని ఎవరికైనా, not from Russia or Guruji's muse అని. MU muse, MUSE muse, muse అంటే తెలుసా? గురూజీస్ మ్యూజ్ అంటే, మ్యూజ్ అంటే ఎక్కడ వాడతారంటే యాక్చువల్గా మ్యూజ్ అంటే is a person especially a women. Muse అంటే పర్సన్ ఎస్పెషల్లీ ఏ ఉమెన్ అని. A source of artistic inspiration అనే దగ్గర వాడతారు. అంటే గురూజీస్ మ్యూజ్ అంటే వాళ్ళ ఇంటికి సంబంధించిన ఒక మహిళ అనుకో, లేకుంటే వాళ్ళను ఏమంటారు, వాళ్ళని ఎంటర్టైన్ చేసే ఒక మహిళ, ఆ విధంగా ఆ మీనింగ్ వస్తుంది. ఈమె ప్రాస్టిట్యూట్ అంటే ఈమె రిప్లై ఇచ్చింది not from Russia or Guruji's muse అని. ఈమె ఎక్కడ దగ్గరలే. అంటే ఎంత ఒక అభిప్రాయం చెబితే, ఒక మాట మాట్లాడితే ఈ స్థాయి వరకు కనుక తెగబడేసి ఇంత పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా మాట్లాడేసి అసలు నిజంగానే అసలు ఉన్మాదం అనేది భరించలేని స్థాయికి వెళ్ళిపోతుంది అబ్బా స్వామి. అది కూడా ఈ ఫ్యాన్స్ ముసుగులో. ఈ బానిసత్వం అనే పదం చిన్నగా అయిపోయింది ఇటువంటి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని. అసలు ఛీ.